సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ మకర సంక్రాంతి అని ఎందుకంటారో తెలుసా?
అన్ని ప్రశ్నలు ఇప్పుడే వేయాలమ్మా, ఏదో క్లాస్ టీచర్ లాగా.
పద కట్టిక,
నాకు రాదు,
ఓ
నువ్వే కట్టాలి. నీకొచ్చా?
నువ్వు జస్ట్ పోజులు ఇస్తావా?
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
It's a blockbuster Sankranti.
It's a blockbuster Pongal.
It's an attitude Pongal.
Hi everyone, welcome back to our channel Manjula Nirupam. ముందుగా అందరికీ Sankranti శుభాకాంక్షలు.
Sankranti శుభాకాంక్షలు.
చాలా రోజుల తర్వాత కలుసుకుంటున్నాం. ఈ మధ్య మనం వీడియోస్ చేయడం చాలా తగ్గిపోయింది.
అవును, పండగ సందర్భంగా కలుసుకున్నాము.
యా,
మనం కలిస్తేనే పండగ. భోగికి చేద్దాం అనుకున్నాము. కింద మా కమ్యూనిటీలో పొద్దున్నే, అంటే చాలా తక్కువ మంది పొద్దున్నే లేవాలి కదా, అందరికీ అంత పొద్దున్నే లేవటం కుదరకపోవచ్చు. అందుకని యాక్చువల్లీ మేము కూడా లేద్దాం అని అనుకున్నాము. బట్ తను బతికించింది, చివరికి నేను వెళ్ళాను.
ఎందుకు నవ్వుతున్నారు?
ఈయన వెళ్ళట్లేదని నేను కూడా వెళ్ళలేదు.
అంటే నేను వెళ్ళేపాటికి ఆల్రెడీ అక్కడ స్టార్ట్ అయిపోయింది, అది ఫినిషింగ్లో ఉండగా నేను జాయిన్ అయ్యాను అనమాట.
ఇది యాక్చువల్లీ నేను ఊరికే స్విగ్గీలో ఏదో ఆర్డర్ చేయాలి అని చూస్తుంటే కనపడింది అనమాట. ఇన్స్టెంట్గా బుక్ చేసుకున్నాను. బాగుంది కదా, ఈ సంక్రాంతికి బాగా సూట్ అవుతుంది అని. ఏ పండగ అంటే ఆ పండగకి సూట్ అయ్యేలాగా మనకి వస్తూ ఉంటాయి. సో ఇది ఎలా ఉంది నాకు కమెంట్స్లో చెప్పండి. ముగ్గు మామూలుగా ఇంటి ముందు వేసాము, ఇది ఊరికే డెకరేటివ్ అనమాట. ఏం తింటున్నావు?
టిఫిన్ సంక్రాంతి సందర్భంగా మనం చేసుకునే ఏంటి?
పూర్ణాలు,
పూర్ణాలు, రవ్వ పులిహోర. ఈ పూర్ణాల పైపిండితో వాటినే చిన్న చిన్న పునుగుల్లాగా అనమాట, స్వీట్ లేకుండా. ఈ పూర్ణ పూర్ణాలు అనేవి ప్రతి పండక్కి అదొక మ్యాండేటరీ డిష్ అనమాట. ఆ పూర్ణాలు ఎప్పుడు చేస్తే అదే పండగలాగా అయిపోయింది.
<laughs>
సో కొన్ని ఈ పులిహార, రవ్వ పులి రవ్వ పులిహార ఆఫ్కోర్స్ కొన్ని మామూలు సందర్భాల్లో కూడా చేస్తుంటాం. బట్ పూర్ణాలు, అప్పుడప్పుడు గారెలు,
సమ్ గారెలు, అదే
ఇవి మాత్రం. అండ్ ముద్దపప్పు, లంచ్లో ముద్దపప్పు ఉండాలి. ఆ పండ అది ఉంటే అది పండగ అనమాట.
ఆవకాయ ముద్దపప్పు.
ఎందుకంటే మామూలు రోజుల్లో అవి చేసుకునేవి చాలా తక్కువ. అండ్
సో మీ అందరూ మీ ఇంట్లో పండగ సందర్భంగా ఏం చేసుకున్నారో అది చెప్పండి. అంతేనా?
అండ్ పిండి వంటల విషయానికి వస్తే
అరసలు యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ అరసలు చేసేవాళ్ళం మా ఇంట్లో. ఇయర్ చేయలేదు because అత్తమ్మకి నీ సర్జరీ అయిందని చెప్పి ఇయర్ చేయలేదన్నమాట. బట్ స్టిల్ తినకపోతే ఎలా, బయట నుంచి తెచ్చుకున్నాము.
సో ఈ ఈ పండగ రోజులని స్పెషల్ డేస్ మాత్రం ఈ డైటింగ్లు అవి కొంచెం పక్కన పెట్టి ఇంట్లో ఏం వండితే అవి తింటాము, తినాలి. ఎందుకంటే ఊరుకోరు, ఏదైనా కొంచెం ఆ లిమిట్లోనే తింటాం కాబట్టి అన్నీ టేస్ట్ చేస్తే చేసిన వాళ్ళకి ఆనందం, మనకు కూడా ఒక ఆనందం.
<laughs> నేను మీకు ఒకటి చూపించాలి, ఇక్కడే ఉండండి వస్తా. ఇది తెలుసా నీకు?
తెలుసు, ఎళ్ళు బెల్ల.
ఏంటి <laughs> చెప్పేసాను అందుకే తెలిసిపోయింది.
<laughs>
యాక్చువల్లీ కర్ణాటక సైడ్ సంక్రాంతి రోజున ఇది తింటారనమాట, ఇలా చేసుకొని. ఎళ్ళు ఎళ్ళు అంటే నువ్వులు, అదే చెప్పబోతున్నా.
అందులో ఏమేమి ఉంటాయో చెప్పు.
ఎళ్ళు బెల్లం అంటారు. ఎళ్ళు అంటే నువ్వులు, బెల్లం అఫ్ కోర్స్ మీకు తెలుసు. దాంతోపాటు ఎండు కొబ్బరి, then పుట్నాల పప్పు, then ఈ స్వీట్స్ అనమాట. దీన్ని ఏమంటారు,
ఇది షిరిడి ప్రసాదంలో sugar balls,
sugar balls and jeera sugar coated ఉంటుంది అనమాట. ఇవన్నీ కలిపి ఈరోజు తింటారు. And at the same time sugar cane, చెరుకు చెరుకుని కూడా తింటారు.
చెరుకు
ఇంకో విశేషం ఏంటంటే ఈవినింగ్ ఆడపిల్లలందరూ ఒకరింటికి ఒకరు వెళ్ళి ఎళ్ళు బెల్లం అని ఎక్స్చేంజ్ చేసుకుంటారు.
ఎక్స్చేంజ్ చేసుకుంటారు.
ఎళ్ళు బెల్ల బీరోదు అంటారు అనమాట కన్నడలో. <laughs> సో అలా ఎక్స్చేంజ్ చేసుకుంటారు అనమాట అక్కడ.
ఓకే, ఈ మకర సంక్రాంతి అని ఎందుకంటారు తెలుసా?
అన్ని ప్రశ్నలు ఇప్పుడు వేయాలమ్మా, ఏదో క్లాస్ టీచర్ లాగా.
మకర సంక్రాంతినా తెలియదు, ఏదో ఈయన గూగుల్ చేసేసి ఉంటారు నన్ను అడగాలని. <laughs> చెప్పు.
సూర్యుడు అన్ని రాశుల్లోకి తిరుగుతాడు కదా, పన్నెండు నెలలు పన్నెండు రాశులు.
సో ఇప్పుడు మకర రాశికి వచ్చాడా?
సో మకర రాశిలోకి సూర్యుడు ఎంటర్ అయినప్పుడు దాన్ని మకర సంక్రాంతి అంటారు.
అది <laughs>
అప్పుడప్పుడు ఇలాంటి నాలెడ్జ్ని అందరితో పంచుకోవాలి. అంటే మీతో పంచుకోవడానికి మేము కూడా తెలుసుకుంటూ ఉంటాం కదా, అది అది స్పెషాలిటీ.
సరే. అవును అవును. ఇంతకీ భోగి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పు.
మనకి పన్నెండు రాశులు ఉంటాయి కదా. సో సగం రాశులు దక్షిణాయనం, ఇంకో సగం రాశులు ఉత్తరాయణం అంటారు. అంటే సిక్స్ సిక్స్.
ఓకే.
సో భోగి అనేది దక్షిణాయనంలో చివరి రోజు. సో దాని తర్వాత సూర్యుడు ఉత్తరాయణంకి వెళ్తాడు. సో ఇది చివరి రోజు కాబట్టి సో ఇప్పటి వరకు ఉన్న బ్యాడ్ కానీ ఆ పాతవి కానీ అవన్నీ తీసి మంటల్లో వేసేసి రేపటి నుంచి ఒక ఫ్రెష్ స్టార్ట్, న్యూ లైఫ్, అంటే న్యూ స్టార్ట్, అంతా పాజిటివ్గా ఉండాలి అనేది ఇంట్లో ఉన్న పాత సామాన్లు అవి ఇవి అన్నీ ఆ నెగిటివిటీ అంతా ఆ మంటల్లో వేసి కాల్చేస్తారు భోగి.
ఓకే, అదే అనమాట.
అది సో
సో ఎంతమందికి తెలుసు అది చెప్పండి <chuckles> కదా.
సో ఆ భోగి తర్వాత నుంచి స్టార్ట్ అయ్యేది మకర సంక్రాంతి. మా మకర రాశిలోకి సూర్యుడు ఎంటర్ అవుతున్నాడు కాబట్టి ఇట్స్ మకర సంక్రాంతి.
ఓకే, ఇంతకీ మా పండగ డ్రెస్ గురించి చెప్పలేదు కదా. సో ఎవ్రీ టైమ్ ఏం తీసుకోవాలి ముగ్గురికి అన్నట్టుగా కొంచెం నాకు ఉంటుంది అనమాట. సో అది చూసి చూసి వెతికి వెతికి అక్కడ ఇక్కడ రెఫరెన్స్ తీసుకుని అలా చేస్తూ ఉంటాను. సో ఈసారి అయితే లైక్ ఇలా మ్యాచ్ చేసుకున్నాం అనమాట. ఇది నా డ్రెస్, స్కర్ట్ వచ్చి టాప్ వచ్చి అంటే కలంకారీ మిక్స్ చేశాను నా దాంట్లో. ఓన్లీ దుప్పట్టాకి నాది కలంకారీ ఉంటుంది. సో ఇది డో కాబట్టి మా ఆయనకి టాప్ అంతా కలంకారీ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చిందనమాట.
అదే ఆ డ్రెస్లో వేయాలనుకున్నాయని నా డ్రెస్లో వేసేసారు.
అంటే డువో అన్నసరికి సేమ్ కలర్ వేసుకునేది పోయింది, కాంట్రాస్ట్గా వేసుకోవడము ఇప్పుడు ట్రెండ్ అనమాట. అందుకని కొంచెం ఇలా నా దాంట్లో ఆయనది తీసేసుకుని మిక్స్ చేసి అలా చేసాం మనం.
ఈ కలంకారీ యూజువల్గా జస్ట్ ప్లెయిన్గా కుట్టేస్తారు, ఎటువంటి పెద్ద డిజైన్ హంగామా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో క్లాత్లోనే ఈ పెయింటింగ్లు బొమ్మలు అన్నీ వచ్చేస్తాయి కాబట్టి. బట్ వీళ్ళు కొంచెం డిఫరెంట్గా ఇలా మిర్రర్స్ ఇవ్వటం, ఇట్లా వీళ్ళ బ్లౌజుల్లో వేయాల్సినవి అన్నీ నా డ్రెస్లో వేసేయటం చేశారు.
<laughs>
బట్ డిఫరెంట్గా కొత్తగా ఉంది. మీరు ఎలా ఫీల్ అయ్యారో కూడా చెప్పండి.
ఎస్, ఈ డ్రెస్ వచ్చేసి మేము వారాహి ఆర్ట్ స్టూడియో అనే ఇన్స్టా పేజ్ నుంచి కుట్టించుకున్నాం అనమాట. రిక్కీ కూడా సేమ్ Nirupam లాగానే ఉంటుంది రిక్కీ డ్రెస్ కూడా. అది నేను రిక్కీ డ్రెస్ కూడా నేను మీకు చూపిస్తాను. సో మా డ్రెస్ ఎలా ఉంది, కాంబో డ్రెస్ అనేది నాకు కమెంట్స్లో చెప్పండి.
పద కట్టిక,
నాకు రాదు,
ఓ
నువ్వే కట్టాలి. నీకొచ్చా?
నువ్వు జస్ట్ పోజులు ఇస్తావా?
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసావే, ఎలా దొరికేసావు?
అంతేగా,
ఓకే.
నీకొచ్చా చెప్పు ఫస్ట్.
నాకు ఇప్పటి వరకు ఇది కట్టాల్సిన అవసరం, నేర్చుకోవాల్సిన అవసరం రాలేదు. బట్ ఇప్పుడు రిక్కీకి నేర్పించాలి కాబట్టి ముందు నేను నేర్చుకోవాలి. ఇప్పుడు యూట్యూబ్ తిరగేసి ఎలా కట్టాలి
ఎవ్రీ ఇయర్ కడుతున్నావుగా, ఎవ్రీ ఇయర్ చూస్తారు, కడతారు, మళ్ళీ మర్చిపోతారు.
చేస్తాం, మళ్ళీ అది మర్చిపోతుంటాం, ఎందుకంటే అది రోజు చేసే పని కాదు కాబట్టి. ఎనీవే ఒకసారి పాత పోర్షన్ని రివైజ్ చేసుకుని ఫ్రెష్గా గాడేద్దాం.
యా, ఇప్పుడు అన్నీ ఇన్స్టెంట్గా దొరికిపోతున్నాయి కదా. అలానే విత్ థ్రెడ్ కైట్కి కూడా ఇన్స్టెంట్గా వచ్చేస్తే బాగుంటుంది.
నెక్స్ట్ ఏఐ జనరేషన్ కదా, అయ్యే వస్తాయి ఇక మొత్తం.
అదనే. తర్వాత ఇంకో విషయం చెప్పాలి థ్రెడ్ గురించి ఇంపార్టెంట్గా. చాలామంది చచ్చిపోతున్నారు మాంజా థ్రెడ్ వాడి. సో తీసుకునేటప్పుడు మనం ఫన్ కోసం గేమ్ ఆడుతున్నాము, సీరియస్గా కాకుండా ఫన్గా మాంజా లేని థ్రెడ్ తీసుకొని జాగ్రత్తగా ఆడితే బెటర్.
అంటే మెయిన్గా బర్డ్స్, ఆకాశంలో బర్డ్స్ అవి వీటికి తగిలి దెబ్బలు తగిలి కోసుకుపోయి దానివల్ల చాలా హార్మ్ జరుగుతుంది. అదొకటి కొంచెం కేర్ తీసుకోండి.
అంతే.
సో ఇక్కడ నుంచి ఈ మెజర్మెంట్ తీసుకో
ఓకే,
తీసుకుని ఇక్కడ
నేను నీకు ఒక వీడియో యాక్చువల్లీ పంపించా, అది ఎలా చేయాలి అనేది ఇన్స్టాగ్రామ్లో వచ్చింది.
సో దీనికి
ఇప్పుడు యూట్యూబ్ ఉండగా భయం దేనికి కదా, ఏం కావాలన్నా మనం యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది. యూట్యూబ్, గూగుల్, చాట్ జీపీటీ <laughs>
అంటే అవి రావడం వల్ల పక్క వాళ్ళని అడిగే స్వాతంత్రం కూడా కోల్పోయాము.
అడగొచ్చు కావాలంటే.
చూసుకోలేవా అంటారు.
<laughs> వచ్చి ఈ మాత్రం అడుగుతున్నావా, చూసుకోవచ్చు కదా అంటారా? <laughs>
ఓకే, ఇది ఒక పద్ధతి. ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని ఈక్వల్గా హాఫ్ చేసుకోవాలి.
అవును, దీనికి తోక అక్కర్లేదా? అంటే ఇంతకుముందు పొడవుగా తోక అంటించేవారు.
తోక నీకుందిగా,
<laughs> అంటే దీనికి అక్కర్లేదా?
అది జస్ట్ డిజైన్ అంతే. ఇదిగో ఇది, దీన్నే పొడుగ్గా అంటిస్తే పెద్ద పేపర్తో తోక అవుతుంది.
అంతేనా? అవును, అంటే న్యూస్ పేపర్ కట్ చేసి ఆ పుల్లని అంటే చేసేవాళ్ళు వాళ్ళు.
ఇది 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 వరకు కైట్ ఎవరికి వాళ్ళు తయారు చేసుకునేవాళ్ళు అంటే మనకి కట్టడమే రావట్లేదు, ఇంకా కైట్ ఏం తయారు చేస్తాం.
<chuckles> సరే వెళ్దామా?
That's a science. So దీనికి దారం కట్టి ఎగరేయాలి. Ricky let's go. అరే
అరే నేను అనే ముందే నువ్వు లాగేసావు.
నువ్వు నువ్వు ఇట్టా అని ఎప్పుడు కంటావు? ఒకేసారి అనాలి.
<laughs>
అయిపోయి.
అరే వెళ్ళేది ఆల్మోస్ట్.
ఏదో చెప్తారు కదా, పట్టు వదలని విక్రమార్కుడా,
అవును,
అంటే కీప్ ట్రయింగ్ అని.
ఉల్టా ఉల్టా పట్టుకున్నావు.
ఉల్టా పట్టుకున్న వారికి
అది పైకి రావాలి.
గో బ్యాక్.
వెళ్ళిపో.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సాధించాడ్రా అన్న.
Ricky, you did it man.
<laughs> Ricky రా, రిక్కీ.
మనం ఎగరేసినప్పుడు అది పైకి వెళ్తే అది ఉండే సాటిస్ఫాక్షన్ మామూలు ఇస్రో సైంటిస్టులకు కూడా ఉండదేమో.
<laughs>
ఎందుకంటే చాలా చాలా రేర్ నేను ఎగరేయటం.
సంవత్సరానికి ఒక్కసారి ఎగరేస్తే ఇలానే ఉంటుంది, అంతేనా?
అవును,
<chuckles> అంటే చిన్నప్పుడు అందరూ రోజు ఆడుకునేవారా ఇది? ఓన్లీ సంక్రాంతి అప్పుడా?
రోజు సంక్రాంతి అప్పుడే ఎక్కువ.
నేను చేస్తా.
పైకి వెళ్ళాలన్నప్పుడు లాగాలి, మిగతా అప్పుడు లూజ్ వదలాలి.
అవునా? అది కిందకు వచ్చేసేలాగా వస్తుంది.
గాలికి అంతే వెళ్తుంది. అదిగో
వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, పైకి వెళ్ళిపోతుంది.
వెళ్ళని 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 పైకి వెళ్ళాలి.
ఓ, థ్రెడ్ ఖాళీ అయిపోతుంది ఇక్కడ. థ్రెడ్ అయిపోయింది, ఇంత లావుగా ఉన్న థ్రెడ్ అయిపోయింది, అంత పైకి వెళ్ళిపోయింది అనమాట.
అంటే మనం ప్రొఫెషనల్స్ కాదు కదా, ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో ప్రొఫెషనాలిటీ వచ్చేస్తుంది.
<laughs>
ఇంకా పెద్ద పెద్దవి కొనాలి.
ఇలా పట్టుకొని ఉండాలి అంతేనా? అది వెళ్తూ ఉంటుందా?
అంతే.
అరే నాకు వచ్చేసింది.
నేను చేతులు ఊపటమా?
<laughs> ఇలా ఇలా అంటుంటే పైకి వెళ్తూనే ఉంది అది.
వదిలే, ఇంకొంచెం వదులు, దారం వదులు, వదులు వదులు.
వద్దు.
ఇదిగో ఇది ఉంది కదా, ఇలా పెట్టాను.
అయిపోయింది కదా. నాన్న పట్టుకున్నారని వదిలేసా, లేకపోతే వెళ్ళిపోయారు.
కాదా నాట్ ఊడిపోతే ఇంక పోతుందన్న.
ఇదిగో, it's a blockbuster Sankranti.
It's a blockbuster Pongal.
It's an attitude Pongal.
ఈరోజు కొంచెం క్లౌడీగాను ఉంది, మరీ ఎండగా కాకుండా.
సో ఇంకొక రెండో ఏమో ఉన్నాయి,
హ్మ్. సాయంత్రం చేద్దాంలే.
వాటిని కూడా మరి ఈ విధంగా పైకి ఎగరేసి మన ఆనందాన్ని, సంక్రాంతిని అలా సెలబ్రేట్ చేసుకుందాం.
ఆ!
సో లంచ్ ఏంటి?
తెలిసిందే కదా! చెప్పు చూద్దాం.
ఇలాగే ఎదురు క్వశ్చన్లు వేస్తూ ఉంటుంది.
అలా ఏం లేదు.
సో ఇందాక చెప్పినట్టుగా ముద్దపప్పు కంపల్సరీ, ఒక పులుసు కంపల్సరీ. సో పండుగ అంటే ఎక్కువ హడావిడి హంగామా ఎక్కువ ఉండదు, అంటే లిమిటెడ్ కూరలు, ఎక్కువ వట్టిపప్పుతోనూ పులుసుతోనే ఎక్కువ తింటాము. అండ్ పొద్దున్న చూపించినట్టుగా ఆ పూర్ణాలు అవన్నీ ఉంటానే ఉంటాయి సాయంత్రం దాకా.
పులిహోర. హ్మ్.
యాక్చువల్లీ ఈవినింగ్ యాదగిరిగుట్ట వెళ్దామని అనుకున్నాము, బట్ కొన్ని కారణాల వల్ల ప్రోగ్రామ్ మారిపోయింది.
ఎళ్ళట్లేదు. క్యాన్సిల్ అయింది.
యా, సో ఒకవేళ వెళ్ళుంటే యా యాదగిరిగుట్ట అండ్ స్వర్ణ
మారింది. యెస్. అది కూడా కవర్ చేద్దాం అనుకున్నాము యాక్చువల్లీ. ఆహ్, స్వర్ణగిరి టెంపుల్.
అంతే. ఇంకా నైబర్
యాహ్! అంటే ఇప్పుడు లంచ్‌కి బిఫోర్ ఆహ్, కైట్ అంతా ఎగిరించిన తర్వాత మేము ఒక రీల్ కూడా షూట్ చేసొచ్చాము. సో, ఆ రీల్ చూడాలి అంటే మా ఇన్‌స్టాగ్రామ్‌లో చూడాలి మీరు. అంతేనా?
చూసేయండి చూసేయండి.
<laughs>
సో ఇంకేముంటుంది, ఆ నైబర్స్ని పలకరించడం, వాళ్ళని విష్ చేయటం, ఇలాగే ఈవినింగ్ దాకా అలా అలా సరిపోతూ ఉంటుంది. మీరు సంక్రాంతికి ఇంకేమైనా స్పెషల్గా ఏమైనా చేస్తారా? అఫ్కోర్స్ అటేపు గోదావరి జిల్లాలు అటేపు ఉండే వాళ్ళంతా కోడి పందాలని రకరకాల ఎంటర్టైన్మెంట్స్ ఉంటా ఉంటాయి. సో అలాంటి వీడియోస్ కూడా ఫ్రెండ్స్ చాలామంది పంపిస్తూ ఉంటారు.
యెస్.
యాక్చువల్లీ భీమవరం
యాక్చువల్లీ సిటీ చాలా బోరింగ్ ఈ పండగకి. ఆహ్, అటు విలేజ్ వైపు వెళ్తేనే ఫుల్ హంగామా జరుగుతూ ఉంటుంది.
బో బోరింగే కానీ ఎప్పుడూ రద్దీగా, ఎప్పుడూ ఫుల్ ట్రాఫిక్తో ఉండే సిటీస్ ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఖాళీ ఖాళీగా బయటికి రండి బయటికి రండి అని పిలుస్తూ ఉంటాయి జనాలు.
అండ్ మనం కావాలంటే పొద్దున్నుంచి రాత్రి దాకా నాలుగు షోస్ మూవీస్ కూడా చూడొచ్చు. అన్ని కొత్త కొత్త మూవీస్ రిలీజ్ అయ్యాయి.
ఫోర్ ఏంటి, ఆరేడు ఆటలు ఉన్నాయి, కావాల్సిన సినిమాలు ఉన్నాయి, కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఆ!
మేమైతే ప్రభాస్ సినిమా అండ్ చిరంజీవి సినిమా చూసాము, చాలా బాగున్నాయి. మిగతాయి కవర్ చేయాల్సి ఉంది, చేసేస్తాము. అండ్ భీమవరం కూడా ఫ్రెండ్స్ రమ్మని యాక్చువల్లీ పిలిచారు, కానీ మొత్తం ఆంధ్ర తెలంగాణ అంతా భీమవరంలోనే ఉంటుందని భయమేసి కొంచెం వెనక వెనకడుగు వేసాం వెళ్ళటానికి.
<laughs>
అండ్ మీరు ఇంకేమైనా స్పెషల్గా చేస్తారా సంక్రాంతికి? మీ పిండి వంటలు కానీ మీ యాక్టివిటీస్ కానీ ఏమైనా ఉంటే మాకు కమెంట్స్లో మెన్షన్ చేయండి.
యెస్. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాము. Keep supporting us, keep loving us. Do subscribe to Manjula Nirupam. Love you all.